పెద్ద ఎలుక. రాఘవాపురం అనే గ్రామంలో ధనుంజయ అని ఒక వ్యక్తి ఉండేవాడు. అతను ఆర్ఎంపీగా పనిచేస్తూ ఏ జబ్బుకి అయినా చిన్న చిన్న చిట్కాలు చెబుతూ మందులిస్తూ పనిచేస్తూ ఉండేవాడు. పేరుకైతే ఆయన ఆర్ఎంపీ అవ్వొచ్చు, కానీ చాలా తెలివైనవాడు. ఎప్పుడూ ఏదో ఒక ప్రయోగాలు చేస్తూ కొత్త కొత్తవి కనుక్కోవాలని తాపత్రయపడుతూ ఉండేవాడు. ఇలా ఉండడంతో ధనుంజయ దగ్గరికి ఆ ఊరి ప్రజలందరూ నమ్మకంగా వచ్చేవారు. చదివింది ఆర్ఎంపీ అయినా ఎంబీబీఎస్ బ్రెయిన్ మన ధనుంజయది అంటూ అందరూ మాట్లాడుతూ ఉండేవారు. ధనుంజయ భార్య ఇంట్లోనే ఉంటూ పని చేసుకుంటూ ఉండేది. ధనుంజయ అంత ప్రశాంతంగా తన పని తాను చేసుకుంటూ ఉన్నాడంటే భార్య కారణమని అందరూ అనుకుంటూ ఉండేవారు. అలాగే ధనుంజయకి ఒక కొడుకు కూడా ఉండేవాడు. అతను మొబైల్ పట్టుకొని తిరుగుతూ ఉండేవాడు. మొబైల్లో గేమ్స్ ఆడుతూ యూట్యూబ్ చూస్తూ ఎప్పుడూ సెల్ ఫోన్లోనే కాలం గడుపుతూ ఉండేవాడు. అమ్మ పిలిచినా వినిపించుకోడు, నాన్న పిలిచినా వినిపించుకోడు. తన లోకం తనదే అన్నట్టు ప్రవర్తించేవాడు.
రే రే ఇదిగో ఇటు వస్తున్నాడు, అటు అటు, అంతే. ఏ విన్నర్ విన్నర్ మటన్ డిన్నర్
అంటూ చెవులోకి ఇయర్ ఫోన్స్ పెట్టుకుని గేమ్స్ ఆడుతూ అలా కాలం గడిపేస్తూ ఉండేవాడు.
అయ్యో, కరెక్ట్గా వేప పుల్లల్ని బాగా వాడండి. ఈ కెమికల్స్ వాడిన పేస్ట్లు కాదండి, మన వేప పుల్లల్ని వాడండి. పంటి సమస్యలు అస్సలు ఉండవు. ఏం లేదండి, పసుపు మిరియాలు వేసుకొని పాలు తాగుతూ ఉండండి. అజీర్ణం అన్న మాటే రాదు. వాటితో పాటు ఇదిగో ఈ టాబ్లెట్స్ వాడండి, అంతా మంచి జరుగుతుంది.
అంటూ ధనంజయ వాళ్లకి సలహాలిస్తూ కావాల్సిన మందులిస్తూ చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు.
దీనికి పోయి సర్జరీ ఎందుకండి, ఇదిగోండి ఈ మాత్రలు వాడండి. రాజశేఖర, అల్లంతో మంచి టీ తాగుతూ ఉండవయ్యా, గొంతు సమస్యలన్న మాటే ఉండదు.
అంటూ పెద్ద పెద్ద సర్జరీలు, పెద్ద పెద్ద ఆపరేషన్లు అని కొంతమంది భయపెట్టిన వారికి మందులతో సులభంగా పరిష్కారం చూపేవాడు. ఇలా జరుగుతూ ఉండగా ధనుంజయ ఇంట్లో బొద్దింకలు ఎక్కువయ్యాయి. ఆ బొద్దింకలు ఇల్లంతా తిరుగుతూ చాలా ఇబ్బందిగా తయారయ్యాయి. వీటిని చూసి రాఘవయ్య భార్య చాలా కోపగించుకునేది. ఈ బొద్దింకలొకటి నా ప్రాణానికి ఒక్క పని కూడా సరిగా చెయ్యనివ్వట్లేదు, ఛే అంటూ తిట్టుకుంటూ ఉండేది. రే సంజయ్, ఈ బొద్దింకలు చూడరా ఎలా పెరిగిపోతున్నాయో, వీటిని కొంచెం తరిమేయరా. రేయ్ నిన్నే, వీటిని లేకుండా చేయరా అంటూ గొంతు చించుకుని అరుస్తూ ఉంది. కొడుకు మాత్రం ఇయర్ ఫోన్స్ చెవిలో పెట్టుకుని తల్లి మాట్లాడే మాటలు అస్సలు పట్టించుకునేవాడు కాదు. వీడొకడు ఆ వైర్లు చెవిలో పెట్టుకున్నాడంటే తల్లి తెలియదు, తండ్రి తెలియదు. వీడి లోకం వీడిదే. వీడికి చెప్పినా ఒకటే, గోడకి చెప్పినా ఒకటే అంటూ తన అసహనాన్ని తనలోనే చెప్పుకుంది. ఇలా జరుగుతూ ఉండగా ఆ బొద్దింకల వల్ల ధనుంజయ వాళ్ళ భార్యకి చాలా విసుగు పుట్టేది. ఏ పని చేయాలన్నా చాలా అసౌకర్యంగా ఉండేది. ఇలా జరుగుతూ ఉండగా కొడుకు పట్టించుకోకపోవడంతో ఆ విషయాన్ని ఆ భార్య ధనుంజయ దగ్గర చెప్పింది.
ఏంటి ఇలా వచ్చావు?
ఏం లేదండి, ఇంట్లో బొద్దింకలు బాగా పెరిగిపోయాయి.
అయితే ఏం చేయమంటావు? వాటి దగ్గర రెంట్ వసూలు చేయమంటావా?
చాలే జోకులు, నేను చెప్పేది ఒకసారి వినండి.
ఏంటే?
ఆ బొద్దింకలు లేకుండా ఉండేదానికి ఏదైనా ఉపాయం చెప్పండి.
ఏం చేయమంటావు? మా ఇల్లు ఖాళీ చేయండి అని వాడికి ఒక లెటర్ రాసిమ్మంటావా?
అబ్బా ఏంటండి, వాడేమో మాట పూర్తిగా వినడు, మీరేమో విని విననట్టు ఉంటారు.
సరే వింటాను, చెప్పు ఏం చేయమంటావు?
ఊర్లో ఉన్న అన్ని రోగాలకి సలహాలిస్తావు, ఇంట్లో ఉన్న సమస్యలకి మాత్రం ప్రయోజనం లేదు.
అవంటే మనుషులకు వచ్చే రోగాలు, మనుషులు మందులకు పనిచేస్తాయి. కానీ బొద్దింకలు మన మాట ఏం వింటాయే? అవి ఏ లాంగ్వేజ్లో మాట్లాడతాయో కూడా తెలియదు.
ఏమండి, నేను సీరియస్గా చెప్తున్నాను, ఆ బొద్దింకలు గాని ఇంట్లో నుండి వెళ్ళలేదో మీకు అన్నం పెట్టను
ఒసే ఒసే, ఇది మరీ అన్యాయమే.
అంటూ నవ్వుతూ వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటున్నారు. అలా జరుగుతుండగా ధనుంజయ బొద్దింకల కోసం మందు తయారు చేయాలని ట్రై చేస్తూ ఉన్నాడు. ఇలా ధనుంజయ ఆ బొద్దింకల కోసం చాలా శ్రద్ధగా పనిచేస్తూ మందు కనిపెట్టాడు. ఆ మందు బొద్దింకల మీద ప్రయోగించాడు. ఆ మందు బొద్దింకల మీద చాలా విజయవంతంగా పనిచేసింది. ఆ మందు ప్రభావం వల్ల ఇక బొద్దింకలు ధనుంజయ ఇంట్లోకి రాలేదు. అది చూసి భార్య చాలా సంతోషించింది. నాకు తెలుసండి, మీరు నాకోసం ఏదైనా చేస్తారు
అవును, కప్పలు బొద్దింకలు చంపుతూ ఉంటాను.
అంటూ సమాధానమిచ్చాడు. అలా జరుగుతూ ఉండగా ధనుంజయ ఏదో పాకిస్తాన్ మీద యుద్ధం సాధించినట్టు ధనుంజయ భార్య అందరికీ గొప్పగా చెప్పుకుంది. మా ఆయన చేసిన పని వల్ల మా ఇంట్లో బొద్దింకలు అనే మాట లేనే లేదు అంటూ అందరికీ చెప్పుకుంది. ఏదైనా భర్త సాధిస్తే ఏ భార్యకైనా గర్వమే కదా. అలా జరుగుతూ ఉండగా ధనుంజయ భార్య అందరికీ చెప్పడంతో ఈ విషయం ఊరు మొత్తానికి తెలిసింది. సరదాగా నలుగురు ఆడుకునే పేకాట దగ్గర, మంచినీటి బావి దగ్గర, నీటి కుళాయిల దగ్గర, పొలం పనుల దగ్గర ఇలా ఎక్కడ చూసినా ధనుంజయ కనిపెట్టిన మందు గురించే చర్చ జరుగుతూ ఉండేది.
ధనుంజయ్ బొద్దింకలకు కూడా ట్రీట్మెంట్ చేస్తున్నాడన్నమాట.
<laughs> ఓ, ఇప్పుడు డాక్టర్ జంతువుల మీద పడ్డాడన్నమాట. <laughs>
అంటూ ధనుంజయని ఎగతాళి చేస్తూ పొగుడుతూ ఉంటారు. ఇలా జరుగుతుండగా ఆ ఊర్లో ఉన్న అందరూ ధనుంజయ కొడుకుని ఇలా అడుగుతూ ఉండేవారు.
రేయ్ సంజయ్, అలా ఖాళీగా ఉండకపోతే మీ నాన్నకి సాయంగా ఉండొచ్చు కదా.
మా నాన్నకు సాయంగా ఉంటే ఈ గేమ్ ఎవరు ఆడతారు? మీరు ఆడతారా
అంటూ చెబుతూ ఉండేవారు. ఇలా జరుగుతుండగా ధనుంజయ బొద్దింకలకి మందు కనిపెట్టాడని తెలిసి పక్క ఊరి రైతులు ధనుంజయని కలవడానికొచ్చారు.
చెప్పండి, నాతో ఏంటి పని?
పని కాదండి, మీరు మాకు సాయం చేయాలి.
సాయమా?
అవును.
ఏంటి?
సార్, మేం పక్కూర్లో ఉన్నాం. మాకు ఎటువంటి సమస్య లేదండి. ఏటా 2 పంటలు పండుతున్నాయి.
మంచిదే కదా సార్. నీటి కాలువల గురించి ఎమ్మెల్యేకి ఏమన్నా పిటిషన్ రాయాలా?
అది కాదయ్యా.
చెప్పండి, ఎందుకు భయపడుతున్నారు?
మీరు తప్పుగా అనుకుంటారేమో అని.
అయ్యో, అలాంటిదేం లేదండి, చెప్పండి, పర్లేదు.
అయ్యా, మా ఇంటిల్లపాది వానలో ఎండలో పనిచేస్తూ పండిస్తున్నాం. కానీ పండించిన పంటంతా వృధా అయిపోతోందయ్యా.
ఏమైందయ్యా?
మా ఊర్లో ఉన్న ఎలుకలు మా ధాన్యాన్ని ఉండనివ్వట్లేదు. పండించిన పంటంతా ఎలుకలకు పెట్టి వట్టి చేతులతో నిలబడుతున్నాం. ఆ ఎలుకల బారి నుంచి మీరే మా పంటని కాపాడాలి.
మీరు బాధపడకండి. మీ సమస్యకి నేను నా చేతనైనంత సాయం చేస్తాను. మీరు ధైర్యంగా ఉండండి.
అని ధనుంజయ ఆ రైతులకి నచ్చజెప్పి వాళ్ళ ఊరికి పంపించాడు. ఆ తర్వాత ధనుంజయ ఆ రైతులు చెప్పిన ప్రాబ్లం గురించి ఆలోచిస్తూనే ఉన్నాడు. ఎలాగైనా ఆ రైతులకి సాయం చేయాలని చాలా తాపత్రయపడ్డాడు. దాంతో ధనుంజయ నిద్రాహారాలు మాని ఆ ఎలుకలని చంపడానికి మందు కనిపెట్టడానికి శాయశక్తులా ప్రయత్నిస్తున్నాడు. 3 రోజుల నుంచి ఎంత ట్రై చేసినా ఏదో ఒక తేడా కనపడుతూనే ఉంది. దాంతో ధనుంజయ కొంతమంది పెద్దవాళ్ల సలహాలు తీసుకున్నాడు. అలాగే ఎన్నో పుస్తకాలు రిఫరెన్స్ కోసం చదివాడు. ఆ తర్వాత అతనికి మందు ఎలా కనిపెట్టాలో ప్రాసెస్ తెలిసింది. దాంతో ధనుంజయ చాలా సంతోషించి మందు ఎలా కనిపెట్టాలో తెలుసుకుని మందు కనిపెట్టడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత ఆ మందు రెడీ అవ్వడానికి కాస్త టైం పడుతుంది. కొద్దిసేపైన తర్వాత ఒక కెమికల్ని కలిపాడు. దానికోసం ధనుంజయ వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఇలా జరుగుతుండగా ధనుంజయకి నిద్ర వస్తుంది. నిద్ర ఆపుకోవడానికి ఎంత ప్రయత్నించినా ధనుంజయ వల్ల కాలేదు. ఎంత ఆపుకుందామనుకున్నా ధనుంజయకి నిద్ర ముంచుకొస్తుంది. దాంతో ధనుంజయ తన కొడుకుని పిలిచాడు.
రే సంజయ్, ఒకసారి ఇలా రారా.
అనగానే ధనుంజయ కొడుకు చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని వచ్చాడు.
ఏంటి నాన్న, ఇంపార్టెంట్ పనిలో ఉంటే పిలిచావు?
నీ ఇంపార్టెంట్ పనులు చాలు గాని ఈ కెమికల్ సరిగ్గా అరగంట తర్వాత ఇదిగో ఈ మందులో కలుపు.
సరే
మర్చిపోకురా, ఇది చాలా ఇంపార్టెంట్. నాకు నిద్ర ముంచుకొచ్చేస్తుంది.
సరే అని చెప్పాను కదా నాన్న, నువ్వు పడుకో.
అని చెప్పాడు. దాంతో ధనుంజయ పడుకున్నాడు. కాని సంజయ్ గేమ్స్లో పడి అటూ ఇటూ తిరుగుతూ ఆ కెమికల్ని చూసుకోకుండా కింద పాడేశాడు.
దాంతో కొడుక్కి ఏం చేయాలో అర్థం కాలేదు. బాగా హడావిడిపడి ఆ కెమికల్ మచ్చల్ని చెరిపేసి ఏం జరగనట్టు మౌనంగా ఉండిపోయాడు. ఆ తర్వాత ధనంజయ్ కాసేపు రెస్ట్ తీసుకొని నిద్రలేచి కొడుకుని అడిగాడు.
కలిపాను నాన్న, కలిపేశాను
అంటూ అబద్ధం చెప్పాడు. దాంతో కొడుకు మాటని నమ్మిన ధనంజయ ఆ మందు తీసుకున్నాడు. తర్వాత ధనుంజయ మందు ఒక ఎలుకపైన ప్రయోగించాడు. ఆ తర్వాత ఆ ఎలుకలో కొద్దిసేపు ఎటువంటి చలనం లేదు. దాంతో ఆ మందు ఎలుకపై పనిచేస్తుందని చాలా సంతోషపడ్డాడు. అనూహ్యంగా ఆ ఎలుక మళ్లీ లేచి తిరగడం మొదలుపెట్టింది. అదిగాక ఆ ఎలుక కొద్ది కొద్దిగా పెరగడం మొదలుపెట్టింది. ధనుంజయకి అర్థం కాలేదు. ఆ ఎలుక రోజురోజుకి భారీగా పెరగడం మొదలుపెట్టింది. ఆ ఎలుక ఊర్లో ఎన్నో వికృత చేష్టలు చేయడం మొదలుపెట్టింది. ఆ విషయం తెలుసుకున్న తర్వాత ధనుంజయ కొడుకు మీద కోప్పడ్డాడు. కాని ఆ ఎలుక మాత్రం ఎంతో పెద్దగా ఉన్న చెట్టు మీద కాయలు తినేది. పొలాల్లో మొత్తం తిరుగుతూ ఉండేది. ఒక ఇంటి మీద నుంచి ఇంకో ఇంటి మీదకి అవలీలగా వెళ్తూ ఉండేది. దాన్ని ఏమైనా చెయ్యాలంటే ఎవ్వరి వల్ల సాధ్యపడలేదు. అది రకరకాల పనులు చేస్తూ అక్కడున్న ఊరి ప్రజల్ని ముప్పు తిప్పలు పెట్టేది. బైక్లు కార్లు వెళ్తూ ఉంటే వాటికి అడ్డంగా పోయేది. బాగా బలంగా ఉండడంతో అందరి ఇళ్లల్లో దూరి మనుషుల్ని భయపెట్టేది. అక్కడున్న వస్తువుల్ని చిందరవందరగా చేసేది. దాంతో వీటి ఆగడాలని ఎలా ఆట కట్టించాలో ప్రజలకి తెలిసేది కాదు. ఇలా జరుగుతుండగా ధనుంజయ మళ్లీ కష్టపడి ఆ ఎలుకల కోసం మందు తయారు చేసి ఆ రైతులకి అప్పగించాడు. ఆ రైతులు ఆ మందు తీసుకుని చాలా సంతోషపడ్డారు. వాళ్ళ ధాన్యాన్ని రక్షించుకోవడం మొదలుపెట్టారు. ఆ తర్వాత కొంతమంది జూ అధికారులు అక్కడికి వచ్చారు. ఆ అధికారులు గ్రామస్తుల సాయంతో ఆ పెద్ద ఎలుకని చుట్టుముట్టి పెద్ద వల సాయంతో దాన్ని పట్టుకుని జూకి తీసుకెళ్లారు. ఆ తర్వాత ఈ విషయం అధికారులకి సమాచారమిచ్చింది ధనుంజయ కొడుకు అని తెలిసింది. దానికి అందరూ పొగుడుతున్నా అవేం పట్టించుకోకుండా మళ్లీ ఫోన్లో నిమగ్నమయ్యాడు.
రే రే తప్పించుకుపోతున్నాడు, పట్టుకోండి.
అంటూ తన పనిలో ఉన్నాడు. ప్రజలకి ఏం అర్థం కాలేదు. వాళ్ళు కూడా చేసేదేమీ లేక వాళ్ల పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఎలుకల బెడద తగ్గడంతో ఆ రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. ధనుంజయ ఎప్పటిలాగే తన సేవల ద్వారా ప్రజలకి సాయపడుతూ ఆనందంగా ఉన్నాడు.